తల్లి కడుపులో పడ్డ బిడ్డకి 2 నెలలకి గుండొస్తుంది, 4 నెలలకు కాళ్ళు వస్తాయి, 6 నెలలకు కళ్ళు వస్తాయి, 7 నెలలకు వెన్నొస్తుంది. అంత అపురూపంగా పెరిగి 9 నెలలకి బయటికి వస్తే ఆ ప్రాణాన్ని అకారణంగా ఒక్క క్షణంలో తీసేస్తున్నారు. ఇది నా మనసును కలిచివేసింది your honour. అందుకే పసిపిల్లాడికి తల్లి బూచి అని భయం చూపించి పడుకోబెట్టినట్టు ఒక్క మగాడు అనే బూచిని చూపించి ప్రాణాలకి విలువివ్వకపోతే చంపేస్తాడన్న భయాన్ని పెంచారు.
అన్యాయం చేసిన వాడి చేతులు నరకడానికి మా అన్న ఉన్నాడని ఓ చెల్లి నా కోసం ఎదురు చూసినప్పుడు నేను దాదాని. పేదవాడి కడుపులో ఉన్న అన్నాన్ని కూడా తీసుకుని క్యాపిటలిస్టు కాలర్ పట్టుకోవాల్సి వస్తే నేను డిక్టేటర్ని. ఆయుధంతోనే అవినీతిని అంతం చేయవలసి వస్తే నేను విప్లవకారుణ్ణి. ఇది బొబ్బిలి సింహం పంజా, అన్యాయంగా అమాయకుల్ని చంపదు. మర్యాదగా వెనక్కి వెళ్ళండి.